నీ రాజధాని కింద, తర్వాత నువ్వు ఏడన్నా చూసుకుందు కానీ అది కూడా నేను చెప్పను అనే ఒక దరిద్రపు దౌర్భాగ్య స్థితికి రాష్ట్రాన్ని దిగజార్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఈవిడ నెత్తినేసుకుని వచ్చి మీరు కట్టలేదంటే ఎస్ కట్టలేదు. ఎందుకు? యాభై ఏళ్ల పాటు పరిపాలించినటువంటిది కాంగ్రెస్ పార్టీనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది యాభై సంవత్సరాల పాటు. యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి చేతకాని దద్దమ్మ అయ్యి ఉండి ఆ దద్దమ్మని కవర్ చేసుకురావడానికి ఈవిడ మాట్లాడుతుందంటే సిగ్గు అన్నా ఉండాలి, లేకపోతే జ్ఞానమన్నా ఉండాలి. ఆ రెండు కరువు అయినాయి ఇక్కడ.
మీరెందుకు చేయలేదు అనేది ప్రశ్నిస్తుందా? మేమొస్తే చేస్తామని చెప్పబోతోందా?
అంటే ఆవిడ పరిస్థితి ఏంటంటే ఎవరో పక్కన బ్రీఫింగ్ ఇస్తారు, దాన్ని పట్టుకుని ఉపన్యాసం ఇస్తుంది. అవి కాదు, సాధారణంగా ఇప్పుడు ఒక ముప్పై నలభై మందిని ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు వెనకాల ఉంటారు, వాళ్ళు యా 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 అని అరుస్తూ ఉంటుంటారు. అది తప్పించి అసలు ఒక అవగాహనతో కూడిన ఉపన్యాసం కనిపించట్లేదు.
హ్మ్.
తెలంగాణలో ఎట్లయితే అంటే ఆ మాటల ద్వారా చివరికి ఆవిడ దాన్ని ఇదేమంటారు రీల్స్ కూడా చేసుకుంటుంటారు చూడండి, కాళ్ళ మీదన పాదాల మీద నడిచే పాదయాత్ర, అట్లాంటి వాటికి ఉపయోగపడుతుంది.
అవును. అవును. అన్ని పనికొస్తాయి. పాదాల నడిచే యాత్ర, పాదయాత్ర అని. అవును. అవును.
ప్రాక్టికల్గా ఆవిడ అందరినీ విమర్శించేసింది. కానీ నిజాయితీతో కూడినటువంటి ఉపన్యాసం కాదు అనడానికి కారణం ఏంటంటే ఆవిడకేం అవగాహన లేదు అనడానికి సాక్ష్యం.
హ్మ్.
ఎందుకు అంటే ఈ దేశానికి